Hi hello viewers, welcome to Sanvi Tours and Travels. ఇక వైన్ షాప్కి వచ్చిన రేట్లు చూపిస్తారు. అరే మనం అనుకున్నట్టే చాలా తక్కువనే ఉన్నాయి, చీప్ రేట్లే. ఇక్కడ నేను ఇవ్వరిదాకా భయాన్ని సూలా వైన్ అడిగిన, సూలా వైన్ ఇవి ఉంటాయి కదా మందు కాకుండా wine wine bottle, red wine ఇట్లా తక్కువ రేట్లు ఉన్నాయి. హైదరాబాద్లో నాకు పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉండే. అక్కడ ఉన్నాయి వైన్స్ వైన్లు ఏడు వందల యాభై, ఏడు వందల నలభై, ఫైవ్ హండ్రెడ్, థౌసండ్ ఇట్లా తక్కువ తక్కువ రేట్ల ఫుల్ బాటిల్. ఇక్కడ చూడు రకరకాల బ్రాండ్లు, మందులే మందులు, తాగినానికి తాగినంత ఫుల్. భయ్యని అడిగిన పర్మిషన్ వీడియో తీసుకోవచ్చా అని, తీసుకోవచ్చు అన్నాడు. అదో అన్ని బ్రాండ్లు ఏదైనా తీసుకోవచ్చు. ఇంకోటి హైదరాబాద్కు మన ఈ స్టేట్ నుంచి బయట కూడా తీసుకురావచ్చు అంట. కాకపోతే రెండు బాటిల్ వరకే పర్మిషన్ అంట. కాకపోతే వాళ్ళు చెప్పరు, బార్డర్ కాడ ఆపినప్పుడు జర సతాయిస్తుంటారు, ఆ రెండు బాటిల్ కూడా లేదు అది ఇది అంటారు. మనమే మేనేజ్ చేసుకుని వందో పదో ఎంతనో ఇచ్చి వెళ్ళిపోవచ్చు. రెండు బాటిల్ వరకు పర్మిషన్ అంట. భయ్య చెప్పిండు. భయ్యా హాయ్ బోల్. Thank you.